రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కావలి నియోజకవర్గంలోని రైతులకు 50% సబ్సిడీతో వ్యవసాయ పనిముట్లను కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ రైతులకు తాను అండగా ఉంటానని వివరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులతో పాటు తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
అంటే ఇక్కడ ఏం చేస్తామంటే మనలాంటి ఫార్మర్స్ ఉంటారు కదా సార్, అట్లా వస్తు మార్పిడి చేసుకుంటున్నాం.
హీరో హోండా మనం డీజిల్ ఇది ఎంత బాబు? ఎన్ని లీటర్ల కెపాసిటీ? 20 లీటర్స్. Diesel 20 litres. Kerosene diesel దేనికమ్మా ఈ ముల్లంగి పౌడర్?
సార్ దగ్గర.
ఓన్లీ ఫర్టిలైజర్ ఏం వాడుకుంటున్నారు?
ప్రకారం.
ఏ ఊరు
సూపర్. అట్లాగ వచ్చేసేయండి వెనక్కి.
అన్న
అట్లాగే వచ్చేసేయండి.
అన్న పక్కరా.
అన్ని ఆవు మూత్రం, ఆవు పేడ, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి. ప్రధాన ఆధారం ఆవుతోనే. వీటన్నిటిని అంటే రకరకాల పంటలకు తగ్గట్టు వాటి వాటి మోతాదుకు తగ్గట్టు మనం తయారు చేస్తాం. ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే వీటితో సార్ ఇప్పుడు ఇవి 30 రకాల విత్తనాలు ప్రమోట్ చేస్తాం.
PMDS.
పచ్చి రొట్టె అంటే 30 రకాలు.
ఈ మీరు తయారు చేసింది ఆల్రెడీ గవర్నమెంట్.
సెప్టెంబర్ మా మధ్యలో మళ్ళా కొత్త ఇంకొకసారి కూడా మళ్ళీ ఈ స్కీమ్ తప్పకుండా వస్తుంది. ఆనాడు మిగతా వాళ్ళు కూడా అందరూ కూడా ఇస్తామని కూడా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం రైతుల పక్షపాతి ఉన్న ప్రభుత్వం, కావలి MLAగా మీరందరూ ఓట్లేసి గెలిపించిన వ్యక్తిగా, నిరంతరం రైతు బిడ్డగా, రైతుల యొక్క అభ్యున్నతి కృషి చేసే వ్యక్తిగా నిరంతరం రైతులకు అండగా ఉంటానని కూడా మీకు నేను హామీ ఇస్తూ, మీరు మేము అందరం కలిసి మన ప్రాంతంలో రైతులకు ఎటువంటి కొదవ లేకుండా, అన్నదాతలకు ఎటువంటి కొదవ లేకుండా మన ప్రాంతం సస్యశ్యామలం చేసే దాంట్లో మళ్ళీ అప్పుడు వరి పండింది, మంచి రేటు వచ్చింది. కొద్ది దిక్కల రేట్లు తగ్గినప్పుడు కూడా పంట బాగా పండింది. మళ్ళా రెండో కార్యం కూడా నీళ్ళు ఇవ్వాలి, మే నుంచి నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ఫస్ట్ వీక్ లోనే గౌరవ కలెక్టర్ గారిని కూడా అడగడం జరిగింది. తొందరలోనే IAB meeting పెట్టి రెండో కార్యం కూడా నీళ్ళు ఇచ్చేదానికి కూడా నేను ప్రయత్నం చేస్తున్నాను కూడా మీకు తెలియజేస్తూ, నిరంతరం రైతుల కోసం, అదేవిధంగా రైతుల యొక్క పొలాల్లో ఉండే పళ్ళు బాటలన్నీ కూడా తొందరలోనే మెటల్ రోడ్లుగా మార్చేదానికి కూడా ఈరోజు అన్ని అధికారుల దగ్గర, MRO దగ్గర కనెక్టివిటీ రోడ్స్ ఎప్పటి నుంచి అనాదిగా ఉండి పళ్ళు బాటలుగా ఉన్న రోడ్లన్నీ నిర్వీర్యం అయిపోయినాయి.
పిండి కట్టలు ఎత్తుకుపోవాలంటే గట్ల మీద మొయ్యాల్సిన పరిస్థితి వస్తుంది. ధాన్యం పండితే వాటిని గట్టుల మీద మోసుకురావాల్సి వస్తుంది. కాబట్టి వాటిని కూడా రోడ్లను ఆధునీకరించాలనే ఆలోచనతో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతు ఫీల్డ్స్ అన్నింటి కూడా, పొలాలకు పోయే రోడ్లన్నింటినీ కూడా అభివృద్ధి చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఉన్నాం. వీటన్నింటినీ కూడా ఏప్రిల్ మే మాసంలో అన్ని గుర్తించి ఎన్ఆర్జీఎస్ ద్వారా ముందు కచ్చా రోడ్లు ఏర్పాటు చేసిన తర్వాత బీటీ రోడ్లుగా వాటిని కూడా మార్పు చేసేదానికి కూడా ప్రయత్నం చేయబోతున్నాం. నిరంతరం నేను చేసేటువంటి కార్యక్రమాల్లో 50% రైతుల వైపున, మిగతాదంతా కూడా 55%గా పెట్టుకుని రైతుల కోసం కృషి చేస్తూనే ఉంటాం. రైతుల యొక్క బాగోగులు ఎప్పుడు కూడా చూస్తూ ఉంటుంది ప్రభుత్వం కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ.